ఇదిగోండి మూడు కోడిగుడ్లు పొడిచాను. ఇదిగో ఇప్పుడు ఇందులో ఉప్పు, కారము, పసుపు వేస్తానండి. ఇదిగోండి ఉప్పు, పసుపు, కారం అండి. ఈ మూడు వేసేసాను. ఇప్పుడు ఉల్టా వేసేసుకుంటున్నానండి. కొద్దిసేపు మూత పెట్టేసుకుంటున్నాను. కొద్దిసేపు మూత పెట్టేసుకుంటానండి. ఈరోజు ఇల్లంతా తడిగుడ్లు పెట్టానండి. తడిగుడ్లు పెట్టిన మూలనే లేట్ అయిపోయింది, అన్నం వండడానికి లేట్ అయిపోయిందండి. ఇదిగోండి తడిగుడ్లు అయ్యి పెట్టేశాను ఇంటి ఇల్లంతానే. రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి వర్షం అండి, బాగానే వర్షం కింద ఉందని చెప్పేసి ఇంక ఇవాళ కొంచెం తెరిపించింది. వర్షం లేదు, ఇంకా వర్షం లేదు కదా అని చెప్పేసి తడిగుడ్డ పెట్టేశాను. అందుకనే లేట్ అయిపోయిందండి, వంట చేయడం అనేది లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇంకా ఉల్టా వేసి పెట్టేస్తున్నాను. మా పెద్దమ్మాయి ఇందులో కరివేపాకులు కానీ ఏమీ వేయొద్దు అంటది. కరివేపాకులు వేస్తే తీసి పక్కన పడేద్దండి. ఇంక ఇంకా అలాంటప్పుడు ఎందుకు, ఇంకా నేను కరివేపాకులు కూడా ఏమీ వేయట్లేదు. వేయకుండా ఇలాగే చేసి పెడితే పెట్టేస్తున్నానండి, చేసి పెట్టేస్తాను. కొంచెం ఆవకాయ పచ్చడి వేసి ఇది వేసి పెట్టేస్తే తినేస్తుంది. ఇద్దరు తిని ఇద్దరికి పెట్టేస్తానండి. ఇంకా చాలా టైం అయిపోయింది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పాపం వాళ్ళిద్దరికి ఏం పెట్టలేదు. అందుకని ఇంకా కోడిగుడ్డు ఉల్టా కింద వేసేసి అన్నం పెట్టేద్దామని తొందర తొందరగా ఈ కోడిగుడ్డు ఉల్టా వేసేస్తున్నాను. సింపుల్గా అయిపోయేది ఇదేనండి. ఇంట్లో ఏదన్నా కూర వండుకోలేనప్పుడు ఇలా మూడు కోడిగుడ్లు తెచ్చుకుని ఇలాగ ఎప్పుడైనా కావాలంటే ఇలాగే వేసేసుకుంటామండి మేము. ఇదిగో అన్నం కూడా వండేస్తున్నాను.
పొద్దున్న వండిన అన్నం మిగిలిపోయిందండి. ఇంకా పొద్దున్న వండిన అన్నం పక్కకు పెట్టేసి ఇంకా పిల్లల మట్టుకు వండుతున్నాము. మా ఆయన గారు కోడిగుడ్లు తీసుకురా అంటే ఇదిగోండి ఒక అట్ట కోడిగుడ్డు తీసుకు ఒక అట్ట తీసుకొచ్చారు. మళ్ళీ సగం కోడిగుడ్లు తీసుకొచ్చారు. ఆయన దగ్గర అయ్యే ఉన్నాయంట కోడిగుడ్లు అమ్మే ఆయన దగ్గర. ఇంక ఈ మట్టుకే తీసుకొచ్చారు. కనమాయి మళ్ళీ రేపు పొద్దుట ఇస్తానన్నాడంటండి ఆయన. అందుకని ఇంక ఇయ్యే తీసుకొచ్చారు. టయానికి కోడిగుడ్లు బాగానే తీసుకొచ్చారు. మళ్ళీ లేదంటే పిల్లలకి కూర ఎలాగా అనుకున్నాను. కూరగాయలు ఉన్నాయండి ఉండటానికి, కాకపోతే టైం అయిపోతుంది కదా కూరగాయలు కోసి మళ్ళీ పిల్లలకి పిల్లలకు వండి పెట్టాలంటే టైం అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇలా చేసేసాను అన్నమాట. మా పెద్దమ్మాయి నిమ్మకాయ తీసుకుని ఇదిగోండి పిండేసి ఇక్కడ పెట్టేసింది. అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. కోడిగుడ్డు ఫ్రై. పుల్ట వేరండి. కోడిగుడ్డు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చేస్తాం కదా, అది పుల్ట అంటారు, ఇది ఉల్టా అంటారు. మరి కొంతమంది ఎలా అంటారు అనేది, కొన్ని ఊర్లో ఎలా అంటారు అనేది నాకు తెలియదు. మేమైతే ఉల్టా అంటాం ఇది. ఇదిగోండి శుభ్రంగా ఉడికిపోయింది. ఇందులో రైస్ కలుపుకుని కొంచెం మసాలా వేసుకుని కరివేపాకులు అన్నీ వేసుకుంటే ఇదే ఫ్రైడ్ రైస్ అయిపోద్ది. కాకపోతే ఇంకా నిన్ననే మేము చికెన్ వండాను, పిల్లలకి చికెన్ వండి పెట్టి చికెన్ వండి పెట్టానండి. ఇంకా అలాంటప్పుడు మళ్ళీ ఇంక ఇది ఎందుకని చెప్పేసి ఇంకా అస్తమానం మసాలాలు తినకూడదండి. ఇంక మసాలాలు అలాంటివి ఏమీ వేయకుండా ఇలా వట్టిగానే ఉప్పు కారం పసుపు వేసేసి ఇలాగ వేసేసాను. ఈ రేషన్ బియ్యం అండి, ఈ కరెక్ట్గా పదునుగా ఉన్నప్పుడు మాత్రమే వండేసి వార్చేసుకోవాలి, లేదంటే తొందరగా చిమిడిపోద్ది అన్నం. అయ్యో తొందరగా అన్నం చిమిడిపోద్ది. అన్నం వార్చేస్తాను. ఇదిగోండి అన్నం వార్చేసాను. అన్నం వార్చేసాను. ఇదిగోండి గంజి కొంచెమే వచ్చింది, మంట తగ్గించేసుకున్నాను. కొద్దిసేపు దమ్మేస్తే అన్నం కొంచెం బిగుతుంది అన్నమాట. రేషన్ బియ్యం కదండి, చూడకపోతే తొందరగా చిమిడిపోద్ది. అందుకే నేను ఇదిగోటి గంజి కూడా కొద్దిగా అంతే వచ్చింది.
మంట కొంచెం తగ్గించే పెట్టాను. ఇంకా ఇక్కడేమో కోడిగుడ్డు ఉల్టా వేసేసాను కదా, ఇంకా పిల్లలకి అన్నం పెట్టేస్తానండి. ఇంకా అన్నం కూడా ఉడికిపోతే అన్నం పెట్టేస్తాను. ఇదిగోండి అన్నం బిగిసిపోతే ఇలా ఉంటుందండి. అన్నం చూసారా, ఏమీ చిమిడిపోలేదు. అన్నం చూసారా బిగిసిపోతే ఇలా ఉంటుంది. రేషన్ బియ్యం అయినా కానీ వండుకునే విధంగా వండుకుంటే బాగుంటుందండి అన్నం. తిను దాములు, నువ్వు కూడా రా, తినిపించేస్తాను రా రా. ఎలా ఉంది పూస్తా? బాగుందా? బాగుందా? లేగమ్ములు రా కూర్చో. ఆవకాయ పచ్చడిలో నెయ్యి అయినా నెయ్యి నెయ్యి అయినా ఆవకాయ పచ్చడిలో. నీకు అంత నిద్ర వచ్చేస్తుంది, ఇంకా టైం ఏమి అవ్వలేదు, పడుకునే టైం కూడా కాదు ఇది. సరే, ఎలా ఉంది? సరిపోయిందా? ఉప్పు అంతా సరిపోయిందా?